వీణవంక మండలంలోని నర్సింలపల్లి గ్రామంలో ఉపాధి కూలీల వద్ద కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేశారు. వీణవంక మండలం కేంద్రంలో కాంగ్రెస్ ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా నరసింహులపల్లి ఉపాధి హామీ కార్మికుల వద్ద ప్రచారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొమ్మడి రాకేష్ రెడ్డి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలను వివరించి, రాబోయే కేంద్ర ప్రభుత్వం అమలు చేయబోయే 6 గ్యారంటీ పథకాలను వివరించి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకి ఓటు వేసి మద్దతు ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఎండి సాహిబ్ హుస్సేన్, నల్ల కొండలరెడ్డి, మాజీ సర్పంచ్ అలుగుబెల్లి కోమల్ రెడ్డి, రాజపల్లి సంపత్, గంధం రాజయ్య, రామనవేన నాగయ్య, రాజపల్లి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ ముందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా రేపు జరగబోయే 13వ తారీఖు నాడు జరగబోయే కాంగ్రెస్ పార్టీకి మీ యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చి భారీ మెజారిటీని ఈ గ్రామం నుంచి వెళ్ళి అధిక శాతం ఓట్లు ఇస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గరికి ఒకసారి విన్నవించుకుందామని వచ్చినాం. ముఖ్యంగా మీకు తెలుసు, గడిచిన ఒక 3 నెలల క్రితమే మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రేవంత్ రెడ్డి గారి సమక్షాన మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఏదైతే 6 హామీలు ఇచ్చిరో ఇప్పుడు మీ సర్పంచ్ గారు చెప్పినట్టు పూర్తి స్థాయిలో అమలు చేసినటువంటి పరిస్థితి. మీకు రేపు ఆగస్టు 15కి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి ఏదైతే ఒక హామీ మిగిలిపోయింది రుణమాఫీది, 2 లక్షల రుణమాఫీ ఎట్ ఏ టైం ఆగస్టు 15 లోపు మనకు చేస్తామని చెప్పి మొన్న జమ్మికుంటకు వచ్చిన మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు చెప్పడం జరిగింది.
అమ్మ, డిసెంబర్ 9వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. మనం కింది వార్డు మెంబర్ స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో ఉంటే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరి విజ్ఞప్తి, రేపు 13వ తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు వెలిచాల రాజేందర్ గారి యొక్క చేతి గుర్తుపైన అమూల్యమైన అత్యధిక మెజార్టీ గ్రామం నుంచి ఇవ్వాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా వెలిచాల రాజేందర్రావు గారి యొక్క
భాగంగా బరిలో దిగిన కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల హామీతో బరిలోకి దిగింది. అందులో భాగంగా 6 గ్యారంటీల నుంచి వెళ్ళి 4 గ్యారంటీల వరకు అమలైనాయి. ఇంకా 2 గ్యారంటీలు, ఒక గ్యారంటీ మిగిలి ఉంది. మన ఊళ్ళో రైతులందరికీ ఉచిత విద్యుత్ ఆల్మోస్ట్ అందరికీ వస్తుంది. గ్యాస్ కనెక్షన్లు అందరికీ 500 సబ్సిడీ వర్తిస్తుంది. ఇంకా.